అయ్యో ఒక్క నిమిషం, నాదొక చిన్న డౌట్, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని. మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కానీ మర్చిపోయారేమోనని చెప్పి గుర్తు చేస్తున్నా. నేను మా అమ్మమ్మ మా చెల్లి అయితే ఒకటి సాధించడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అది ఏంటిదా అనుకోకండి, మనందరికీ ఇష్టమైంది అదే గోరింటాకు అనమాట. గోరింటాకు మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము. ఎప్పుడు గుంటూరు వచ్చినా మేము కోసుకోవాలనుకుంటాం కానీ ఎప్పటికప్పుడు సాలదు అనమాట, టైం అయితే కుదరదు. ఇంకా అయితే మేము రేపు వెళ్ళిపోతున్నాం అనమాట మార్నింగే, అందుకని చెప్పి ఇంకా అయితే ఈవినింగ్ అయితే ఇట్లా కోసుకున్నాము. మేము కోసుకున్నప్పుడే ఇంకో వాళ్ళు కూడా మేము కోసుకున్నామని చెప్పి వచ్చారు. కాబట్టి వాళ్ళు మేమైతే కోసుకున్నాము. ఇలా తెంపి తెంపి చూడండి నా చేతులు ఎలా అయిపోయినాయో. ఈ ప్లేస్ ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలిసేది. అలాగే మేమైతే రేపు మార్నింగ్ వెళ్ళిపోతున్నాము, అందుకని చెప్పేసి ఈవినింగే ఇట్లా కోసుకుని పెట్టుకున్నాం. మా అపార్ట్మెంట్ ఎదురుగా కూడా ఉంది, కాకపోతే అన్ని చోట్ల అయితే కోసుకున్నాము. సరే బాయ్ గైస్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్.